హాయ్ అండి, నా పేరు Singavarapu Srinivas అండి. నేను గుడివాడ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నాను. నందమూరి తారక రామారావు గారి కుమారుడు నందమూరి బాలకృష్ణ గారండి. నందమూరి తారక రామారావు గారు తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒక మరపురాని ఆణిముత్యం అండి. నెక్స్ట్ అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు 1983లో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా చేయడం జరిగిందండి రామారావు గారు. అట్లాంటి ఫ్యామిలీ నుండి వచ్చిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారండి. ఈయన తెలుగు సినీ ఇండస్ట్రీలో తన టాలెంట్తో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడం జరిగిందండి. నెక్స్ట్ తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎంతోమందికి సాయం చేసిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారండి. ఈయన ఉన్నది ఉన్నట్టు మాట్లాడే స్వభావం కలిగిన వ్యక్తి బాలకృష్ణ గారు. మనసులో ఒకటి పైకి ఒకటి మాట్లాడే మనిషి అయితే కాదు. ఏదైనా ముఖం మీద మాట్లాడే వ్యక్తిత్వం గల మనిషి మన నందమూరి బాలకృష్ణ గారు. నెక్స్ట్ రీసెంట్గా కూటమి ప్రభుత్వం సూపర్ 6 సక్సెస్ అనే ఒక ప్రోగ్రామ్ని అనంతపురంలో చేయడం జరిగింది. ప్రోగ్రాం కూడా చాలా సక్సెస్ అయ్యిందండి, జనాల ఆదరణ లభించింది. అదేవిధంగా సూపర్ 6లో ఇచ్చే ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం ముందుకి వెళ్ళడం జరుగుతుంది. ఇది చూసి ఓర్వలేని వైసీపీ వాళ్ళు జనసేన పార్టీని, టీడీపీ పార్టీని విడగొట్టాలని ఒక బలమైన సంకల్పంతో బాలకృష్ణ గారి మీద అసత్య ప్రచారాలు చేయడం జరుగుతుందండి. సో ఇది ప్రజలందరూ గమనించాలండి. సో మీరు వైసీపీ పార్టీ వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా రాష్ట్ర ప్రజలు ప్రతిదీ అబ్జర్వేషన్ చేస్తున్నారు, ప్రతిదీ చూస్తున్నారండి. వాళ్ళకి what is what అనేది తెలుసు. మీ పప్పులైతే ఉడకవండి. నెక్స్ట్ రానున్న రోజుల్లో కూడా ఆంధ్రాలో నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా చంద్రబాబు గారి పాలనే ఉంటుంది. మీరు రాసి పెట్టుకోండి, ఇందులో నో చేంజ్. You.